నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంను నేడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈయన తనిఖీలలో భాగంగా ఓపీ, మందులు, ఎమర్జెన్సీ, ఎక్స్రే, ఫిజియోథెరపీ, రక్త పరీక్ష వంటి సదుపాయాలతో పాటు ఇక ఏర్పాటు అవుతున్న డయాలసిస్ కేంద్రాన్ని సందర్శించి ప్రధాన వైద్యులకు, సిబ్బందికి తగిన సలహాలు, సూచనలు అందించారు. అంతేకాకుండా ఈ వైద్యశాలలో పురుష వైద్యశాల పర్సనల్ గదికి తాళాలు వేచి ఉండడం, అదేవిధంగా మరొకరు ఏదో సామాన్లు ఉన్నాయి అన్నట్లు తాళాలు వేసి ఉండడం, ఆ గదులను ఓపెన్ చేయమంటే ఇంకో డాక్టర్ దగ్గర తాళాలు ఉన్నాయి, మా దగ్గర లేవు అని సిబ్బంది సలహాలు ఇవ్వడం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఆశ్చర్యానికి గురిచేశాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇలా ప్రతి నెల వైద్యశాలకు విచేసి రోగుల సదుపాయాలు, వైద్య విధానం వంటి విషయాలపై ప్రత్యేక శ్రద్ధతో చర్యలు చేపడతామని తెలియజేశారు. అంతేకాకుండా తొందరలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి స్థానిక డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. ప్రత్యేకించి 2 గదులకు తాళాలు వేచి ఉండడంపై ఆవేదన చెందారు. అంతేకాకుండా ఈ వైద్యశాలకు సరైన వైద్యశాల బోర్డు లేకపోవడం, రాత్రి వేళల్లో వైద్యశాల ఎంట్రన్స్లో కనీసం వీధి లైట్లు కూడా లేకపోవడంపై సంబంధిత అధికారులను వెంటనే ఏర్పాట్లు చేయాలని, వైద్యశాలకు వస్తున్న ప్రత్యేక నిధులు ఏమవుతున్నాయో చైర్మన్కు తెలియాలని సూచించారు.
ఇప్పుడు ఆ బోర్డు, లైట్లు అన్నీ పక్కన పెట్టుకోవాలి కదా. మీరు దేనికి ఉపయోగిస్తున్నారు డబ్బుల్ని? ఎంత వస్తుంది, దేనికి ఉపయోగిస్తున్నారు, ఆ లెక్క కావాలి. అది లెటర్ పెట్టు, అఫ్టర్ లెటర్ పెట్టు నాకు. ఆ డీటెయిల్గా అసలు ఎంత వస్తుంది, దేనికి ఖర్చు పెడుతున్నారు, ఆ డీటెయిల్ నాకు ఇవ్వండి.
ఆరోగ్యశ్రీ కింద కూడా ఫండ్ వస్తుంది సార్. పేషెంట్స్ ఆరోగ్యశ్రీ కింద పెట్టినప్పుడు దాని కింద కూడా ఫండ్ వస్తుంది సార్. దాన్ని కూడా వాడుకోవచ్చు.
కాబట్టి ఆ డీటెయిల్స్ నాకు ఇవ్వమ్మా.
2-3 గదులకి తాళాలు వేసినారు సార్, దానిపైన మీ స్పందన ఏంటి సార్?
అదే చెప్పాను కదా, ఎవరైతే ఇన్ఛార్జిగా ఉంటారో, ఎవరు సెలవు పెడతారో ఆ డాక్టర్ ఇన్ఛార్జి డాక్టర్కి ఇవ్వాలి. అది పద్ధతి. ఇది కరెక్ట్ కాదు. దాని గురించి కూడా మాట్లాడుతున్నా. ఇక మీద జరగకుండా ఎవరైతే సెలవు పెడతారో డ్యూటీ డాక్టర్కి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి. కానీ వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీ కాదు, వాళ్ళ సొత్తు కాదు. ఎందుకంటే అవసరాలకు దానిలో మెడిసిన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఉంటాడో ఆ డాక్టర్ దగ్గరే తాళాలు ఉండాలి. పర్సనల్గా ఇక్కడ మెయింటైన్ చేసే ప్రసక్తి ఉండకూడదు. దాని మీద యాక్షన్ తీసుకుంటాం. కొన్ని మధ్యలో ఆపేశారు. దానికి ఏమైతే అవసరాలు ఉంటాయో ఎస్టిమేట్స్ కూడా తయారు చేయమని చెప్పాం. దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని కూడా పూర్తి చేసి అన్ని విధాలుగా బయట పోయే పని లేకుండా ఇక్కడే అన్ని రకాల డాక్టర్లు అందరికి కూడా ఇక్కడ సేవలు అందించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని తెలియజేస్తాం.